ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ మనకి ఎంత ఉత్సాహం ఉన్నా మనం 5 ఏళ్లు జరిగిన కాలాన్ని, గతంలో మనం చేసుకున్న అభివృద్ధి గురించి కూడా జరిగిన 19 ఎలక్షన్లో మనం పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకొని పోలేకపోయాం. కానీ గత 5 ఏళ్ల నుంచి ప్రజల ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా పూర్తి స్థాయిలో అర్థమవుతోంది ఏ రకమైన అభివృద్ధిని 14 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో పరిటాల సునీతమ్మ ద్వారా ఏ రకంగా గ్రామాలను అభివృద్ధి చేసుకున్నామనే విషయం. ఈ రోజు ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి, అపోజిషన్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఈరోజు గ్రామాల్లోకి వచ్చి ఎక్కడ తిరుగుతూ ఆ రోజు వాస్తవంగా ఒకసారి మనము జరిగిన కాలం మీరు జరిగిన ప్రచారాన్ని మన ప్రచారంతో పాటు ఆ ప్రచారాన్ని చూస్తుంటారు కదా, చూస్తున్నారా? మన ప్రచారం చూస్తున్నా, ఆ ప్రచారం చూస్తున్నారు. ప్రచారం వీక్గా ఉంది అది కాదు, కానీ మాట్లాడిన విషయాల గురించి కూడా మనం మాట్లాడుకోవాలా. ప్రచారం వీక్గా ఉందంటే ఈరోజు ఎమ్మెల్యే పదవి వచ్చినాక ప్రజల్ని ఏమాత్రం పట్టించుకున్నాడు ఇక్కడి ఎమ్మెల్యే అనే విషయం కూడా మనకు అర్థమవుతా వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇతను చేసే ప్రచారాలు ఏ రకంగా ఉంటాయంటే, ఈరోజు రాష్ట్రాల్లోకి వస్తాడు, కనగానపల్లిలో 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చినామని చెప్తాడు. ఆత్మకూరులోకి పోతాడు, రామగిరిలో గోల్డ్ మైన్స్ ఓపెన్ చేసినానంటాడు. రూరల్లోకి వస్తాడు, ఇక్కడ చెన్నై కొత్తపల్లి డ్యామ్ కట్టినానంటాడు. చెన్నై కొత్తపల్లి పోతాడు, రూరల్లో మొత్తం అన్నింటికి కాలేజీ నీళ్ళు ఇచ్చినామంటాడు. ఇవాళ జరిగిన అభివృద్ధి ఆ ఊర్లో చెప్పాలి, కానీ పక్క ఊర్లో చెప్పేకైతుందా? ఇట్లాంటి ఫేక్ మాటలు, ఫేక్ గ్రూప్ మాటలు మాట్లాడుకుంటా ప్రచారాన్ని చెయ్యని అభివృద్ధిని, అంటే ఆయన మామూలుగా ఫ్రాడ్, అభివృద్ధిలో కూడా ఫ్రాడ్ చేసి ప్రజల్ని ఫ్రాడ్ చేసే పరిస్థితి ఈరోజు ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో కనపడుతోంది. ఈ రోజు ఏ ఊరికి వెళ్ళినా, ఏ మండలం నడిబొడ్డులో నిలబడినా అభివృద్ధి ఎప్పుడు జరిగిందిరా అంటే పరిటాల సునీతమ్మ హయాంలో జరిగింది. తెలుగుదేశం జెండా ఈ నియోజకవర్గంలో ఎగిరినప్పుడే జరిగింది అభివృద్ధి అనే విషయం ఎక్కడికి వెళ్ళినా చెప్తా అంటారు. ఏ ఊరికి వెళ్ళినా, ఎక్కడ నిలబడినా ఈ రోజు ప్రచారం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా మైక్ తీసుకొని మేము మాట్లాడగలుగుతున్నాం. ఈ రోజు ఎక్కడ మాట్లాడినా అభివృద్ధి గురించి మేము మాట్లాడుతున్నాం. వానెక్క వానమ్మ అని మేము మాట్లాడట్లా, మాట్లాడుతున్నారా మాట్లాడట్లా. ఎందుకు మాట్లాడట్లేదంటే ఒక బాధ్యత గల ఒక నాయకుడిగా, ఒక నాయకురాలిగా, ఒక నాయకుడిగా ఎక్కడైనా సరే రేపు పొద్దున మనం ఏం చేయబోతున్నాం, ఏ రకంగా మన గ్రామాల్ని, మన నియోజకవర్గాన్ని ముందు నడిపించుకొని పోతున్నాం అనే విషయాల మీద మాట్లాడి ప్రజల్ని మెప్పించి ఒప్పించి ముందు కదిలించాల్సిన బాధ్యత ఏ నాయకుడి మీద ఉన్నారో ఉంటుందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. కానీ ఈ రోజు అటువంటి జరుగుతున్న ప్రసంగాలు చూస్తే ఎక్కడ చూసినా అంటే ఎట్లయిపోయిందంటే ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తికి పరిటాల మాట్లాడితే టీవీ ఛానల్లో వేస్తారు రోజుసేపు ఆయన. పరిటాల గురించి ఏదైనా కామెంట్ చేస్తే రోజుసేపు టీవీ ఛానల్లో వేస్తారు. ఆయన టీవీ ఛానల్లో 10 సెకండ్లు పడేదానికని చెప్పని కక్కుర్తి ఎక్కువ కనపడుతుంది. కానీ ప్రజలు నియోజకవర్గం ఏం చేయాలా అనే విషయాన్ని మాత్రం ఆయన అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఈరోజు చెప్తా అన్నాడు, పరిటాల రవీంద్ర కాలంలో పులికట్ట అన్నాడు, అంతే కదా ఏం చేశాడని. పులి మేక ఆట అన్నాడు, కానీ ఈ మేకను మింగడం మర్చిపోయినాడు అనే విషయాన్ని గుర్తు పెట్టుకోవాలని.
ఏం టెన్షన్ పడకు ప్రకాష్, చెప్తాను బాధపడుతున్నాడు ప్రకాష్ రెడ్డి, బాధపడుతున్నాడు. ఏం బాధపడుతున్నాడంటే పదవుల కోసం శ్రీరామ్ అక్కడ ఇక్కడ పోతున్నాడు, రాప్తాడులో ఉండలేకపోతున్నాడు. ఏం టెన్షన్ పడ, తిరిగి వచ్చిన రాప్తాడులోకి కొడకా నీ బాధ్యత నాది, ఆ విషయాలు గుర్తుపెట్టుకో, నిన్ను వదిలేదే లేదు. గత 5 ఏళ్ల నుంచి ఈ నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏ అవినీతి చేశావు, ఏ వ్యక్తిని ఇబ్బంది పెట్టావు, ఏ మా కార్యకర్తని అవమానపరిచావు, ఏ బీసీని ఇబ్బంది పెట్టావు అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కటి మేము గమనిస్తా ఉన్నాం. ఈ రోజు అభివృద్ధి గురించి మాట్లాడతాడు. ఈ రోజు అభివృద్ధి గురించి మాట్లాడతా ఇవన్నీ ఫేక్ మాటలు మాట్లాడుకుంటూ పోతున్నాడు. ఈయన గతంలో మేమైతే ఇన్నే ఉన్నాం, అయితే ఈ రాప్తాడు నడిబొడ్డున నిలబడి కూడా మాట్లాడాడు. నా ఎస్సీ, నా బీసీ, నా రెడ్డి సోదరులు అంటూ నా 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 అని కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు. చెప్పిన ప్రతి ఒక్కరి నెత్తి మీద ఈరోజు భస్మాసుర హస్తం పెట్టాడనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలా. ఈరోజు నా అంటున్నావు, ఈరోజు మరి తిరిగేమంటున్నాడు? నా రాప్తాడు, నా కనానపల్లి, నా చెన్నకొత్తపల్లి, నా రామగిరి, నా రూరలు, నా అని చెప్పి చెప్పుకుంటూ వచ్చే పరిస్థితి ఈరోజు కనపడుతోంది. ఒకసారి గుర్తు పెట్టుకోవాలా, నీ కార్యకర్తలు నెత్తి మీద చేయబెట్టావు, సరిపోయింది. దయచేసి మా నియోజకవర్గ చేతి తల మీద చేయి పెట్టద్దయ్యా, ఇంతవరకు తిరిగి చాలు, మమ్మల్ని భస్మం చేసింది చాలు, మా నియోజకవర్గాన్ని నిలబెట్టింది చాలయ్యా ప్రకాష్ రెడ్డి అనే విషయాన్ని కూడా ఆయన కూడా తెలియజేస్తున్నాము. కాబట్టి దయచేసి మీ నియోజకవర్గంలో అనేక చోట్ల ఎక్కడ చూసినా ఈరోజు మనం ఎందుకు మన జాకీ ఫ్యాక్టరీని మనం చూసుకుందాం. మన రాప్తాడిని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్లాలి. రాప్తాడులో ఉన్న ఇక్కడ మహిళలందరికీ కూడా మనకి ఏదైనా సరే ఉద్యోగ అవకాశాలు కలగాలి, కుటుంబాన్ని ముందుకు నడిపించుకునే ఒక ఆర్థిక స్వాతంత్రం మహిళలకు రావాలనే ఆలోచనతో మనం జాకీ ఫ్యాక్టరీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. దగ్గర దగ్గర 6 నుంచి 7 వేల మంది మహిళలకు ఈరోజు ఉద్యోగ అవకాశాలు కలిగే జాకీని కేవలం కమిషన్ల కక్కుర్తిపడి ఈరోజు దాన్ని ఎలగొట్టాడంటే ఒక్కసారి ఆలోచన చేసుకోండి. పక్కనే మనం చూస్తే మనకు ఆటో నగర్ కనపడతా ఉంటుంది. ఆటో నగర్ లో ఈరోజు చాలా మందికి ఆ రోజు ఉపయోగపడాలా, అక్కడ ఏదైనా సరే అభివృద్ధి కావాలా, మా హెడ్ క్వార్టర్ గ్రామ పంచాయతీ నుంచి ఈ రాష్ట్రంలో చెప్పుకోగలిగిన హెడ్ క్వార్టర్ గా రాష్ట్రాలు మారాలి అనే ఒక ఆకాంక్షతో ఈరోజు అభివృద్ధి తీసుకొచ్చి అక్కడ ఆటో నగర్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఈ రోజు మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా, ఆ ఆటో నగర్ లో మిగిలిన భూమిని కూడా కబ్జా చేసే పరిస్థితికి పోతాడంటే ఒక్కసారి ప్రజలు మీరు అర్థం చేసుకోనండి. టమోటా మండీలు పెడతాడంట, ఉన్న మండీల్లో వసూలు లాభరా ఫస్ట్, తర్వాత కొత్త టమోటా మండీలు పెట్టేది నువ్వు కొత్తదాన్ని ఆపితే మళ్ళా ఇది. ఈరోజు ఒక విషయం అర్థం చేసుకోండి, ఈ టమోటా మండీలోకి ఏ రైతు మనకు టమోటాలు తీసుకొచ్చినా ప్రతి క్రేట్ మీద ఈరోజు ప్రకాష్ రెడ్డి కమిషన్ పోతుంది. ఆ విషయం అర్థం చేసుకోండి. ఈ రోజు మనం కష్టించి చెమటోడ్చి రక్తాన్ని పెట్టుబడిగా పెట్టి రైతు అనేవాడు పంటను పండిస్తే ఆ పంటలో భాగం అడుగుతున్నావే, ఒక్కసారి అర్థం చేసుకో ప్రకాష్, ఏ స్థాయికి దిగజారుతున్నావో. తల్లి రోము పాలు తాగి రోము గుద్దిన వాడు అవుతుందో రైతులను ఇబ్బంది పెట్టావంటే అనే విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోనండి. ఈ రకంగా అందరిని ఇబ్బంది పెట్టుకుంటూ పోతాను, సమస్య పెట్టుకుంటూ పోతాను. ఒక విషయాన్ని గుర్తు పెట్టుకో, మా ముందున్న రెండే రెండు ఎజెండాలు, ఒకటి రాప్తాడు అభివృద్ధి, నీలాంటి అరాచకవాదుని పండబెట్టి తొక్కడమే. రేపు పొద్దున మా ముందు ఉన్న.
ఏకైక రెండు ఎజెండాలు పెట్టుకుని ముందుకు వస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ రోజు గత 5 ఏళ్ల నుంచి ఈ నియోజకవర్గంలో జరుగుతున్న ప్రతి ఒక్క ఉద్యమంలోనూ, ప్రతి ఒక్క సమస్య మీద పోరాటంలోనూ మీరంతా భాగస్వాములే ముందుకు నడుచుకొచ్చారు. అన్నిటికంటే పెద్ద ఉద్యమం రాబోతున్న ఎలక్షన్, 13వ తారీఖు రాబోతున్న ఎలక్షన్ అన్నిటికంటే పెద్ద ఉద్యమం. ఆ ఉద్యమంలో మనమందరూ గెలవాల్సిన అవసరం ఖచ్చితంగా రాష్ట్రానికి ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ ఉత్సాహాన్ని ఇంకో 4 రోజులు కంటిన్యూ చేయాలా. ఇంకొక 4 రోజులు, 4 రోజులు ఎదురు చూపు మనకు, 4 రోజులు ఎమ్మెల్యే పదవి వాడికి. ఆ ఎమ్మెల్యే పదవిని దింపుతున్నాం, ఎంజాయ్ చేసుకో, గంభీర్లు పెట్టుకో, ర్యాలీలు తిరుక్కో, కాన్వాయ్లు పెట్టుకో, పోలీసులతో ముందర బండి ముందర నువ్వు కాన్వాయ్లు పెట్టుకొని సరైన విషయం ముందర తీసుకోమో. 4 రోజులు మాత్రమే, 4 రోజులు మాత్రమే. 4 రోజుల తర్వాత ఆ పరిస్థితి ఏ రకంగా ఉంటుందో, పరిస్థితి ఏ రకంగా ఆయన ఆలోచన చేయాల్సిన అవసరం లే. ఆయన ఎనికింది ఇలా చెప్పే మాటలకు నమ్మి బండి వేసుకొని తిరుగుతున్నారే, టెన్షన్ పడొద్దు. రేపటి డీజిల్ ఖర్చులు లేవు, రేపటి టైర్లు అరిగిపోవు, రేపటి సర్వీసింగ్ బండ్లు పంపించే పనిలే. ప్రతి ఒక్క దాన్ని షెడ్లో పెట్టి వరుసంగా మన పని మనం మీరు చేసుకునే అవకాశాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా ఇస్తాం. ప్రశాంతంగా మీ జీవితాన్ని గడిపే అవకాశం ఇస్తాం. వాళ్ళ చేతుల్లో మోసపోయింది చాలు, ఇబ్బంది పడింది చాలు, చెప్పుకోలేక బాధపడింది చాలు. వైఎస్ఆర్ నాయకులారా, దయచేసి గ్రామాల్లో ఇళ్లలో ఉండి కుటుంబాలను చూసుకోవడానికి 5 ఏళ్ల కాలాన్ని, ప్రశాంతమైన కాలాన్ని తెలుగుదేశం పార్టీ రేపు మీకు ఇవ్వబోతాననే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. దాంతోపాటు ఈ రకంగా ఇసుకని, మట్టిని, భూమిని మనకి ఈ రోజు మన కష్టాన్ని దోచుకొని ఈ రోజు బయటకు వస్తున్నాడు. మరి ప్రకాష్ రెడ్డి డబ్బులు తీసుకొని వస్తాడు, డబ్బులు తీసుకొని గ్రామాల్లోకి వస్తారు. ఏమి ఇబ్బంది పడొద్దండి, ఆ డబ్బులన్నీ మీవే, ఆ డబ్బులన్నీ మీవే. ఏం ఆలోచన చేయొద్దు. ఏ డబ్బులు వచ్చినా ఫస్ట్ దాన్ని పీకేయండి, మీ డబ్బు మీకు తిరిగి వస్తుందంటే అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోనండి. నువ్వు డబ్బులు ఎంతైనా తీసుకురా, మన మీద పడి సంపాదించిన డబ్బులు అవన్నీ. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఏమి ఇబ్బంది పడొద్దు, ఆలోచన చేయొద్దు. వచ్చిన డబ్బులు రావయ్యా, వడ్డీ ఎనకలికి ఇస్తాన్నావా మాకని చెప్పి వడ్డీ మనకు వడ్డీచినట్టు తీసుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ నియోజకవర్గాన్ని మనం ముందుకు నడిపించాలంటే రేపు పొద్దున రాబోతున్న 13 తారీఖు జరగబోతున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజార్టీని మన గ్రామం నుంచి, మన మండలం నుంచి తెలుగుదేశం పార్టీకి ఇచ్చి మీరందరూ ఓటు వేసి వేయించి ఒక బ్రహ్మాండమైన మెజార్టీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం కార్యకర్తలు ప్రజలందరూ కలిసి ఇస్తారని ఇచ్చి ఈరోజు ఎమ్మెల్యేగా పరిటాల సునీతమ్మని మరొక్కసారి అసెంబ్లీకి మనమంతా కలిసి పంపించబోతున్నామని, మరి ఎంపీగా బైకే పార్థసారథి గారిని మనం ఈ రోజు మళ్ళీ పార్లమెంట్ మరొకసారి మనం పంపించబోతున్నామనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, ఓటు వేయడమే కాదు, ఓటు వేయించడం కూడా చాలా ముఖ్యమైన విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిందిగా మీలో ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, బ్రహ్మాండ క్రేన్ పెట్టారు, క్రేన్ పెట్టిన పిలుచుకొచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉత్సాహాన్ని మరొక 4 రోజులు కంటిన్యూ చేయాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ పరిటాల రవీంద్ర! జోహార్ పరిటాల రవీంద్ర! ఇప్పుడు ఎంది.